Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
భారత రాష్ట్ర సమితి పేరు మళ్లీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మారుతుందా? ఈ దిశగా బీఆర్ఎస్ అధినాయకత్వం కసరత్తు చేస్తోందా అంటే అవుననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పేరు మార్చాక తెలంగాణలో అధికారం కోల్పోవడం, రాష్ట్రంలో రోజు రోజుకు పార్టీ గ్రాఫ్ తగ్గుతున్న నేపథ్యంలో పేరు మార్పుపై అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. టీఆర్ఎస్ ఈ పేరు వింటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓ అటెన్షన్, ఏ క్షణం ఏం ప్రకటిస్తుందా అని, కేసీఆర్ ఏం పిలిపిస్తాడా అని గల్లీ నుంచి ఢిల్లీ దాకా కుతూహలంగా ఎదురుచూసేవాళ్లు. అందుకు తగ్గట్టే కేసీఆర్ కూడా నిరంతరం క్యాడర్ను చైతన్యవంతంగా ఉంచేలా రకరకాల కార్యక్రమాలకు పూనుకునేవాడు. ఉద్యమ సమయంలో వంటా వార్పు, సకల జనుల సమ్మె, రైల్ రోకో, మిలియన్ మార్చ్, ధూమ్ధామ్ లాంటి కార్యక్రమాలకు సంబంధించిన పిలుపులతో టీఆర్ఎస్ క్యాడర్ ఎప్పుడూ టచ్లో ఉండేవారు. మొదటిసారి అధికారంలోకి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు కూడా అనేక కార్యక్రమాలతో క్యాడర్లో జోష్ తగ్గకుండా ఉండేది. మొదట్లోనే ఇంటింటి సర్వే అంటూ అందరూ తమ వివరాలు నమోదు చేసుకోవాలని, ఆ లిస్ట్తోనే లబ్ధిదారులను ఎన్నిక చేస్తాము, ఇక ప్రతి ఇంటికి మూడు ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇంకా చాలా ఉన్నాయి, మీరైతే పేరు నమోదు చేసుకోండి అంటూ ఊరు వాడ అంతటా ఓ జోష్ తీసుకొచ్చేవాడు. క్రమంగా కేసీఆర్లో జోష్ తగ్గింది. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ గా మారింది. అదేవిధంగా పార్టీ కార్యక్రమాల్లో కూడా కార్యకర్తలు మొక్కుబడిగా పాల్గొంటున్నారు. ముఖ్య నాయకులు పదవులు అనుభవించిన వాళ్ళు చాలా మంది పార్టీని వీడుతున్నారు. అందుకే పార్టీ పేరులోకి తిరిగి తెలంగాణను చేర్చాలని, క్యాడర్లో తిరిగి జోష్ తీసుకురావాలని, మన తెలంగాణ మన పార్టీ అన్న ఫీలింగ్ తేవాలని అధినాయకత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఉద్యమ పార్టీగా ప్రారంభమైన టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చాలని ఎవరు చెప్పారు? తెలంగాణ ఆత్మగా చెప్పుకునే పార్టీ పేరును ఎవరిని అడగకుండా ఎలా మార్చారు? పేరు మార్చడం వల్లే కొంతకాలంగా పార్టీ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయానికి కారణం కూడా అదే అంటూ ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే సమావేశాల్లో కింది స్థాయి కార్యకర్తల నుంచి ఓ మోస్తరు నాయకుల వరకు అధిష్టానాన్ని నిలదీస్తూ వస్తున్నారు. దీంతో జనానికి పార్టీ దూరం కావడానికి ఇదే ప్రధాన కారణమని భావించిన అధిష్టానం పేరు మార్పే శరణ్యమని భావిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో ప్రత్యేక గుర్తింపును, అధికారాన్ని తెచ్చిపెట్టిన టీఆర్ఎస్ పేరునే జనంలోకి తీసుకువెళ్లేలా బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చేందుకు అనువైన అంశాలపై ఆ పార్టీ కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఇందుకు గాను చట్టపరంగా ఏం చేయాలన్న దానిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నట్టు తెలిసింది. అంతర్గతంగా జరుగుతున్న ఈ ప్రయత్నం వాస్తవమేనని ఆ పార్టీ సీనియర్ నేత ఒకరు చెప్తున్నారు. బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్పు చేయడమా, లేదంటే ఇతర రాష్ట్రాల్లో కొనసాగించేలా జాతీయ రాజకీయాల కోసం బీఆర్ఎస్ ను తెలంగాణలో మాత్రమే కొనసాగించేందుకు టీఆర్ఎస్ పేరును మళ్లీ పొంది రెండు పార్టీలను నిర్వహించాలా అన్న దానిపై కూడా ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్టు తెలిసింది. ఇందుకు సంబంధించి విధి విధానాలు, చట్టపరంగా ఎటువంటి ప్రయత్నాలు చేయాలన్న దానిపై దృష్టి సారించినట్టు సమాచారం. అయితే బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చడం వల్ల తెలంగాణలో తిరిగి తమ మార్క్ సెంటిమెంట్ రాబట్టగలుగుతామని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.